People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఏపీ హైకోర్టులో ఇద్దరు న్యాయమూర్తుల ప్రమాణం. మహా కుంభమేళాలో Hindu Code of Conduct విడుదలకు సన్నాహాలు. ఇండోర్లో యాచకురాలికి బిచ్చమిచ్చిన వ్యక్తిపై కేసు. యూపీ, ఢిల్లీలో ఫిట్జ్ కోచింగ్ కేంద్రాలు మూసివేత. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇద్దరు న్యాయమూర్తులు శుక్రవారం ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్ర హైకోర్టు అదనపు న్యాయమూర్తులుగా అవధానం హరిహరనాథ శర్మ, డాక్టర్ యడవల్లి లక్ష్మణరావుతో హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా నూతన జడ్జీలను పలువురు న్యాయమూర్తులు, న్యాయవాదులు అభినందించారు. రాష్ట్ర హైకోర్టులో మొత్తం ముప్పై ఏడు మంది న్యాయమూర్తులకు గాను ప్రస్తుతం ఇరవై ఎనిమిది మంది పనిచేస్తున్నారు. ఇద్దరి నియామకంతో ఆ సంఖ్య ముప్పైకు చేరుకుంది. మరో ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కొత్తగా బాధ్యతలు చేపట్టిన ఇద్దరు రెండేళ్ల పాటు అదనపు న్యాయమూర్తులుగా, ఆ తరువాత శాశ్వత న్యాయమూర్తులుగా నియమితులవుతారు. ప్రకాశం జిల్లాకు చెందిన జస్టిస్ డాక్టర్ యడవల్లి లక్ష్మణరావు, కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తిగా హరిహరనాథ శర్మ పలు కోర్టుల్లో వివిధ సేవలను అందించారు. హిందువులు పాటించవలసిన ఆచార వ్యవహారాలు, పాటించవలసిన ధర్మాలు, సామాజిక జీవితంలో అనుసరించాల్సిన నియమాలపై ఒక ప్రవర్తన నియమావళి సిద్ధమవుతోంది. యూపీలోని ప్రయాగరాజ్లో మహా కుంభమేళా జరుగుతున్న క్రమంలో కాశీ విద్వత్ పరిషత్ ఆధ్వర్యంలో తయారవుతున్న ఈ కొత్త హిందూ ప్రవర్తన నియమావళిని సనాతన ధర్మాన్ని పాటించేవారు చేయవలసినవి, చేయకూడనివి పొందుపరిచారు. మూడు వందల పేజీలున్న ఈ నియమావళిలోని అంశాలను విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శనివారం నుంచి జరిగే సమావేశంలో ఋషులు, స్వాములు, మత పెద్దలతో చర్చిస్తారు. సాధువులు సహా శంకరాచార్యులు ధృవీకరించిన తర్వాత వేలాదిగా ముద్రించిన ప్రతులను మహాకుంభమేళాలో భక్తులకు పంపిణీ చేస్తారు.
కొత్త హిందూ ప్రవర్తన నియమావళి రాత్రిపూట జరిగే వివాహాల కన్నా సూర్యుని సమక్షంలో పగటిపూట పెండ్లిళ్లు చేసుకోవాలని సూచిస్తుందని, అలాగే ఆడ శిశువు హత్యలను, మహిళల నుంచి కట్నం స్వీకరించడాన్ని వ్యతిరేకిస్తుందని సమితికి చెందిన నేత ఒకరు తెలిపారు. పురుషులతో సమానంగా మహిళలను గౌరవించాలని, వారు యజ్ఞ యాగాదులు వంటివి చేయటానికి అర్హులేనని, అంటరానితనాన్ని వ్యతిరేకిస్తుందని, అన్ని కులాల వారికి ఆలయ ప్రవేశం కల్పించాలని కోరుతుందని ఆయన చెప్పారు. దేశంలోని అత్యంత పరిశుభ్రమైన నగరం ఇండోర్లో అరుదైన కేసు నమోదైంది. ఖండ్వా రోడ్డులోని ఓ దేవాలయం వద్ద బిచ్చగత్తెకు బిచ్చమిచ్చిన గుర్తు తెలియని వ్యక్తిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేరం కింద నమోదైన మొదటి కేసు ఇదే కావడం విశేషం. నేరస్తునికి ఒక ఏడాది జైలు శిక్ష లేదా ఐదు వేల రూపాయల వరకు జరిమానా లేదా ఈ రెండు శిక్షలు విధించే అవకాశం ఉంటుంది. దేశంలోనే మొదటి బిచ్చగాళ్ల రహిత నగరంగా తీర్చిదిద్దాలని ఇండోర్ అధికారులు నిర్ణయించారు. కేంద్ర సాంఘిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా పది నగరాలను భిక్షాటన రహిత నగరాలుగా తీర్చిదిద్దాలని నిర్ణయించింది. దీనిలో భాగంగా పైలట్ ప్రాజెక్టును ఇండోర్లో అమలు చేస్తున్నారు. బిచ్చగాళ్ల సమాచారం చెప్పిన వారికి వెయ్యి రూపాయల బహుమతినిస్తున్నారు. యూపీ, ఢిల్లీలోని ఫిట్జ్ కోచింగ్ కేంద్రాలను అకస్మాత్తుగా మూసివేశారు. వారం రోజుల నుంచి ఆ సెంటర్లు పనిచేయటం లేదు. దీంతో విద్యార్థులు, పేరెంట్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బోర్డు పరీక్షలు సమీపిస్తున్న సమయంలో ఫిట్జ్ కోచింగ్ కేంద్రాలను మూసివేయడం పట్ల ఆగ్రహంగా ఉన్నారు. జీతాలు ఇవ్వకపోవడం వల్లే అనేక మంది టీచర్లు సంస్థను వీడుతున్నట్లు తేలింది. నోయిడా, ఘజియాబాద్, భోపాల్, వారణాసి, ఢిల్లీ, పాట్నాలో ఉన్న ఫిట్జ్ కోచింగ్ సెంటర్లను మూసివేశారు. యూపీలోని మీరట్లో ఉన్న సెంటర్లను కూడా తాజాగా క్లోజ్ చేశారు. నోయిడా నుంచి టీచర్లను రప్పించే ప్రయత్నం చేసినా కొన్ని రోజులు మాత్రమే ఇన్స్టిట్యూట్ నడిచింది. విద్యార్థుల తల్లిదండ్రులు పోలీస్ ఫిర్యాదులు నమోదు చేశారు. కోచింగ్ సంస్థ ఎటువంటి నోటీస్ కానీ రీఫండ్ కానీ ఇవ్వలేదని పేరెంట్స్ తెలిపారు. మూసివేసిన బ్రాంచుల వద్ద పేరెంట్స్ నిరసన చేపట్టారు. చాలా నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని, అందుకే ఫ్యాకల్టీ సభ్యులు సంస్థను వీడి వెళ్తున్నారని ఒక ఫిట్జ్ టీచర్ తెలిపారు. ఫిట్జ్లో ఆర్థిక సంక్షోభం ఉన్నట్టు ఇటీవల వార్తలు వచ్చాయి. ఆ సంస్థ బ్రాంచీలపై ఇటీవల ప్రభుత్వం చర్యలు తీసుకుంది. లైసెన్సులు లేవని, ఫైర్ సేఫ్టీ రూల్స్ పాటించడం లేదని ఆరోపణలు వస్తున్నాయి. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.